తాజాగా DIG సతీష్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు పెద్ద చర్చకు దారితీశాయి. ఆయన మాటల్లో రాజకీయ ప్రబలత, ఒక పార్టీ పట్ల మొగ్గు స్పష్టంగా కనిపించడంతో ప్రజలు, ప్రతిపక్ష నేతలు మండిపడుతున్నారు. తాజాగా జరిగిన రాజకీయ హింసలో Tdp కార్యకర్తలు వైసీపీ నేతలపై దాడికి పాల్పడ్డ ఘటనపై స్పందించిన DIG వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. దాడి జరిగింది వీడియోలో ఉన్నా కూడా అరెస్టులు మాత్రం జరగలేదు. దాడి చేసిన వారిని కాకుండా దాడికి గురైన వారిపైన పోలీసులు ప్రశ్నలు వేస్తుండడంపై ఆగ్రహం వ్యక్తమవుతోంది. DIG సతీష్ రెడ్డి మాట్లాడుతూ, పోలీసులే లేకపోతే ఎమ్మెల్సీ రమేష్ యాదవ్, ఇతర వైసీపీ నేతల తలలు లేచిపోయేవి అని పేర్కొన్న మాటలు తీవ్ర విమర్శలకు గురయ్యాయి. ఒక పోలీస్ అధికారి నుంచి ఇలాంటి వ్యాఖ్యలు రావడం, అది కూడా బాధితులపై విమర్శలు చేస్తూ హింసకు పాల్పడిన వారిని సమర్థించడంగా ఉండడం శోచనీయమని ప్రజలు అభిప్రాయపడుతున్నారు. ఈ సంఘటనతో పాటు ఇటీవలే మరెన్నో సందర్భాల్లో Tdp అనుకూలంగా పోలీస్ వ్యవస్థ పనిచేస్తున్నట్టే అనిపిస్తోంది. అధికార పార్టీకి వ్యతిరేకంగా ఫిర్యాదులు చేసినా పట్టించుకోవడం లేదు. Tdp కి అనుకూలంగా ప్రవర్తించే వారి విషయంలో మాత్రం చట్టం కన్నెత్తి చూస్తోంది. పోలీసుల పక్షపాతం ప్రజాస్వామ్యానికి తీవ్ర నష్టం. ప్రజల విశ్వాసాన్ని కోల్పోయేలా జరుగుతున్న ఈ పరిణామాలు ప్రభుత్వంపై విమర్శలకు తావిస్తున్నాయి. ఒక పోలీస్ అధికారి చంద్రబాబు కార్యకర్తలా మాట్లాడడం రాజ్యాంగానికి తిలోదకమేనని పలువురు విశ్లేషకులంటున్నారు.
ఏమండి, ఇప్పుడు అదుపులో తీసుకోవటం అంటే అండి, ఇప్పుడు 307 కేసు పెట్టాడు. ఆ విధమైన దెబ్బలు లేవు. ఇప్పుడు వచ్చి వూండ్ సర్టిఫికేట్ ఆ ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యం ఇంకా మనకి ఇవ్వలేదు. వూండ్ సర్టిఫికేట్ ఇవ్వకుండా వాళ్ళని ఎలా అరెస్ట్ చేస్తాం? ఇప్పుడు దాడి అయితే జరిగింది. ఇప్పుడు దాడి అయితే జరిగింది.
మీరు చంద్రబాబుకు చెంచాలాగా పనిచేయడానికి వచ్చారా అని అడుగుతా ఉన్నా.
ఆగింది, లేదంటే తలకాయలు ఎగిరిపోయాయి కదా. ఆగింది, లేదంటే తలకాయలు ఎగిరిపోయాయి కదా.
మీరు పోలీసులా రాక్షసులా?
ప్రచారం చేయకుండా పక్క గ్రామంలోకి వెళ్ళి పత్యాపారాలు చేస్తే ఇలాంటివి జరుగుతాయి, అలాంటివి చేయొద్దు. పత్యాపారాలు చేస్తే ఇలాంటివి జరుగుతాయి, అలాంటివి చేయొద్దు.
కేసులు పెట్టారు కానీ ఇంతవరకు అరెస్ట్ చేయలే. వాళ్ళు స్వేచ్ఛగా కూర్చొని ప్రచారంలో కూడా పాల్గొంటున్నారు. మరి ఇంత దారుణంగా జరుగుతుంటే ఇది పోలీసుల వైఫల్యం కాదా?